హలో నమస్తే, నేను Journalist ynr. ఆంధ్రప్రదేశ్లో janasena party విస్తరణకు బ్రేక్ పడిందా? ఆంధ్రప్రదేశ్లో విస్తరించాలనుకుంటున్న janasena party ఇప్పుడు ఆలోచనని పక్కన పెట్టిందా? లేకపోతే janasena party తన ఆలోచనని పక్కన పెట్టేలా ఇంకెవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేశారా? ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిస్థితులను చూస్తే ఎందుకో janasena party తన విస్తరణ కార్యక్రమాన్ని పక్కన పెట్టినట్టు కనపడుతోంది. పార్టీ కూటమిగా అధికారంలోకి వచ్చిన తర్వాత janasena party చాలా అగ్రెసివ్గా కనిపించింది. విస్తరణ పైన సీరియస్గా ఫోకస్ పెడుతున్నట్టు కనపడింది. తెలుగుదేశం పార్టీకి 134 మంది శాసనసభ్యులు ఉన్నారు. అన్ని నియోజకవర్గాల్లోనూ ఇప్పటికే బలమైన నాయకత్వం ఉంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, లేకపోతే ఆయా నియోజకవర్గాల్లో కూటమిని వ్యతిరేకిస్తూ వచ్చిన నాయకులు, పొలిటికల్గా షెల్టర్ కావాలనుకుంటున్న వాళ్ళు, లేకపోతే వైసీపీలో ఇబ్బందులు పడుతున్న వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీ వైపు వెళ్ళలేని పరిస్థితి ఉంది. Telugu Desam party full of pack, మొత్తం బస్ అంతా కూడా నిండిపోయింది. తెలుగుదేశం పార్టీలో ఖాళీ కూడా లేదు. కొన్ని చోట్ల తెలుగుదేశం పార్టీకి సంబంధించిన స్థానిక నాయకత్వం కూడా వైసీపీ నాయకుల్ని తీసుకోవడానికి అబ్జెక్షన్ చెప్తూ వచ్చింది. ఇలాంటి నాయకులందరికీ కూడా janasena party ఒక షెల్టర్ జోన్ అవుతుంది. జనసేన పార్టీలోకి వాళ్ళు వెళ్ళడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. ఇలాంటి చర్చ చూసాం. నిజానికి 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిన తర్వాత తెలుగుదేశం పార్టీలో ఉండలేని, తెలుగుదేశం పార్టీలో ఉంటే ఇబ్బందులు అవుతాయని భావించిన కొంతమంది సడన్గా భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళారు. భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళిన నాయకులు కావచ్చు, భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు భారతీయ జనతా పార్టీ కోసం పనిచేయకుండా సో అలాగే షెల్టర్ జోన్గానే దాన్ని భావిస్తూ ఉన్నారు. దానివల్ల భారతీయ జనతా పార్టీకి పెద్దగా అడ్వాంటేజ్ రాకపోయినప్పటికీ ఆ పార్టీలో వెళ్ళిన వాళ్ళకి మాత్రం కొంత సేఫ్ షెల్టర్ దొరికిందని భావించవచ్చు. అలాంటి వాళ్ళలో మనం జమ్మలమడుగుకు సంబంధించిన ఆదినారాయణ రెడ్డిని కూడా తీసుకోవచ్చు. ఆయన కూడా అరెస్ట్ చేస్తారంటూ వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ఆయన భారతీయ జనతా పార్టీలో చేరారు. భారతీయ జనతా పార్టీలో చేరిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూడలేదు, కేసులు పెట్టే ప్రయత్నం కూడా ఆయన పైన చేయలేదు. సో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ప్లేస్లో janasena party ఉన్నట్టుగా చూడాలి. మొన్నటి ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయిన తర్వాత వైసీపీకి సంబంధించిన నాయకత్వం అంతా కూడా జనసేన పార్టీలోకి వెళ్తారు. janasena party అన్ని చోట్ల విస్తరిస్తుంది. janasena party నెంబర్ 2గా ఆల్టర్నేట్ పార్టీగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు మాత్రమే ఉంటాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అయిపోతుంది లాంటి ఒక విశ్లేషణలు కూడా చాలామంది చేశారు. ఆ సందర్భంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బాలినేని శ్రీనివాసరెడ్డి కావచ్చు, కృష్ణా జిల్లాకు సంబంధించిన ముఖ్య నేత సామినేని ఉదయభాను కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా జనసేన పార్టీలో చేరారు. సో వీళ్ళిద్దరూ జనసేన పార్టీలోకి చేరడంతో వీళ్ళిద్దరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వీర విధేయులుగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి అత్యంత దగ్గర వ్యక్తులుగా ఉన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి అయితే జగన్మోహన్ రెడ్డికి బంధువు కూడా. సో వీళ్ళే వైసీపీని వదిలేసి వచ్చారు అంటే ఇంకా వైసీపీ ఖాళీ అయిపోతుంది లాంటి ప్రచారం కూడా జరిగింది. అదే పరిస్థితిలో మరికొంతమంది గోదావరి జిల్లాలకు సంబంధించిన వాళ్ళు, అలాగే విశాఖపట్నం ప్రాంతానికి సంబంధించిన కొంతమంది వైసీపీ నేతలు కూడా జనసేన పార్టీలోకి చేరతారు అంటూ వార్తలు వచ్చాయి. నిజానికి janasena party గడిచిన ఎన్నికల్లో 21 సీట్లకే పరిమితం కావడానికి pawan kalyan గారు ఎన్నికల కంటే ముందు అఫీషియల్గా బహిరంగ సభల్లో చెప్పిన రీజన్ ఏంటి అంటే, తెలుగుదేశం పార్టీకి అన్ని నియోజకవర్గాల్లోనూ యంత్రాంగం ఉంది, స్ట్రక్చర్ ఉంది, సో మనకు ఆ పరిస్థితి లేదు కాబట్టి మనం ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీతో కలవక తప్పట్లేదు అన్నారు. సో అది ఎన్నికలకు ముందు పరిస్థితి. ఎన్నికలు అయిపోయిన తర్వాత janasena party విస్తరించాలనుకుంది. రాయలసీమ ప్రాంతాలకు కూడా విస్తరించి అక్కడ కూడా పార్టీ బలోపేతం కావడానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తూ వచ్చింది. ఇలాంటి వార్తలు వచ్చాయి. దానికి సంబంధించి కొంతమందిని చేర్చుకున్నారు. ఇంతకుముందు చెప్పినట్టుగా బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయబాబు భాను మరికొంతమందిని చేర్చుకోవడానికి సంబంధించిన ప్రయత్నాలు, చర్చలు ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఎందుకో ఇవన్నీ కూడా all of sudden Janasena party ఆపేసింది. అసలు ఈ మధ్యకాలంలో janasena party లోపలికి నాయకుల చేరిక అనే అంశం ఎక్కడ చర్చకే లేకుండా పోయింది. అంతకుముందు కంటిన్యూస్గా వైసీపీ నాయకులు ఎవరైనా పార్టీ మారుతారంటే ఇమీడియట్గా వాళ్ళు జనసేనలోకి వెళ్తారంటే అనే ప్రచారమే జరుగుతూ వచ్చింది. అటువంటిది వైసీపీ నుంచి నాయకులు బయటికి రావడం అనేది ఆగిపోవడం, అలాగే వైసీపీలోకి కొంతమంది నాయకులు వస్తూ ఉన్న వాతావరణం కనపడడం, శైలజానాథ్ గారి చేరిక తర్వాత అటువంటి చర్చ బాగా జరుగుతుంది. సో janasena party ఎందుకు విస్తరణకు సంబంధించిన ప్రయత్నాలను ఆపేసింది? janasena party విస్తరించాలని అనుకున్న పార్టీ ఎందుకు ఆపేసింది అంటే జనసేన పైన ఎవరైనా ఒత్తిడి తీసుకొస్తున్నారా? బాలినేని శ్రీనివాసరెడ్డిని పార్టీలో చేర్చుకుంటున్న సందర్భంగా ఆయనకు మంత్రి పదవి ఇస్తారు, ఎమ్మెల్సీ ఇస్తారు, ఇటువంటి చర్చలు రకరకాలుగా చర్చలు జరిగాయి. బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీలో చేరిన తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఒంగోలు పట్టణంలో బాలినేని శ్రీనివాసరెడ్డి పేరుతో ఉన్న ఫ్లెక్సీలను కట్ చేశారు. బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలో చేరితే చేరొచ్చు, కూటమిలో చేరితే చేరొచ్చు, కానీ మాకు మాత్రం ఎప్పటికీ శత్రువేనట్టు ఓపెన్గా మాట్లాడారు. అటువంటి నాయకులపై తెలుగుదేశం పార్టీ చర్యలు తీసుకోలేదు ఇప్పటివరకు. సో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు ఓపెన్గానే బయటకు వచ్చి కూటమికి సంబంధించిన పార్టీలు ఎవరైనా చేర్చుకోవాలంటే మమ్మల్ని అడగాలి, మా పర్మిషన్ తీసుకొని చేర్చుకోవాలి అంటూ మాట్లాడుతూ వచ్చారు. విశాఖపట్నానికి సంబంధించిన ఒక డైరీ చైర్మన్ భారతీయ జనతా పార్టీలో చేరిన సందర్భంగా నాకు తెలియకుండానే ఎలా చేర్చుకున్నారంటూ కొంతమంది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడడం, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు అభ్యంతరం వ్యక్తం చేయడం చూసాం. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కిడారి ఆనంద్ విశాఖపట్నానికి సంబంధించిన డైరీ చైర్మన్ పైన ఒక సిట్ వేశారు. ఆయన పైన విచారణకు ఆదేశించింది ప్రభుత్వం. అటువంటి వ్యక్తిని భారతీయ జనతా పార్టీ తమ పార్టీలో చేర్చుకుని దానిపై తెలుగుదేశం పార్టీ అప్పుడు అభ్యంతరం వ్యక్తం చేసింది. ఆ తర్వాత జనసేన పార్టీకి సంబంధించి జనసేనలోకి వెళ్లే నాయకత్వానికి సంబంధించి కూడా తెలుగుదేశం పార్టీ స్క్రూటినీ చేస్తుందా? తెలుగుదేశం పార్టీ పర్మిషన్ తీసుకొని janasena party చేర్చుకోవాల్సి వస్తుందా? ఆ కారణంగానే చేరికలు ఆగిపోయాయనే చర్చ జరుగుతోంది. సో janasena party చేరికల్ని ప్రోత్సహించలేకపోవడానికి ఇప్పటికే జనసేన పార్టీలో చేరిన నాయకుల పరిస్థితి కూడా ఒక కారణం కావచ్చు. బహుశా ఉదయభాను కావచ్చు, బాలినేని శ్రీనివాసరెడ్డి కావచ్చు, వీళ్ళు జనసేన పార్టీలో చేరిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటో అని చూసిన తర్వాత మిగతా వాళ్ళు కూడా రావడానికి ఆలోచన చేస్తారు. ఆలోచన చేసిన సందర్భంగా జనసేన నాయకత్వం వాళ్ళకి ఎటువంటి అష్యూరెన్స్ ఇవ్వాలి, వాళ్ళకి ఏమని చెప్పాలి, ఏమి ఇస్తామని చెప్పాలి, ఏదో ఒకటి చెప్పాలి కదా. పార్టీ కోసం పనిచేయడానికి సంబంధించి వాళ్ళు ముందుకు రావాలంటే, పనిచేయాలంటే పార్టీలో ఒక హోప్ ఏదో వాళ్ళకి కనపడాలి. అటువంటి హోప్ ఏమన్నా janasena party ఇవ్వలేకపోతుందా, లేకపోతే జనసేన పార్టీని ఇంకెవరైనా కంట్రోల్ చేస్తున్నారా అనే చర్చ జరుగుతోంది. ఈ సర్కమస్టెన్సెస్ అన్ని చూసినప్పుడు janasena party తన విస్తరణ కార్యక్రమాన్ని తనకు తానుగానే వాయిదా వేసుకొని ప్రస్తుతానికి పక్కన పెట్టేసింది లాంటి చర్చ కూడా జరుగుతుంది. janasena party విస్తరణ, janasena party కార్యక్రమాలకు సంబంధించిన యాక్టివిటీ కూడా ఎక్కడా పెద్దగా కనపట్లేదు. ఇప్పుడు janasena party ఆవిర్భావ దినోత్సవం ఏదో జరుపుకోబోతోంది. బహుశా ఆవిర్భావ దినోత్సవం తర్వాత ఏమైనా టేకాఫ్ తీసుకుంటుందా, ఆవిర్భావ దినోత్సవంలో ఏమైనా చేరికలకు సంబంధించి, విస్తరణకు సంబంధించి ఏమైనా ఆ పార్టీ యొక్క దిశానిర్దేశం క్యాడర్ చేస్తుందా, ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందని చూడాలి. ప్రస్తుతానికి మాత్రం బయటికి కనపడకపోయినప్పటికీ janasena party పైన విస్తరణను ఆపేయండనో, విస్తరణకు అడ్డంకులు కలిగించే ప్రయత్నము ఎవరో చేస్తున్నారా లాంటి ఒక ఇంప్రెషన్ బయట నుంచి చూస్తున్నప్పుడు కనిపిస్తోంది.